అంటే జనసేన, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం కూటమి రావాలి. బత్తుల బలరామకృష్ణ rajanagaram నికి ఎమ్మెల్యే కావాలి, రాజమండ్రికి మేడం పురంధేశ్వరి గారు ఎంపీ కావాలి. ఒకప్పుడు వడ్డీ వీరభద్రరావు గారు పోలవరం జరగాలి, పోలవరం కడితే ప్రతి చెరువు నీరు ఊరుద్ది, నీవు చెరువులు నిండుతాయి అంటే ఈరోజు చెరువులను కూడా మట్టి తవ్వేయటమో లేదంటే లేఅవుట్లు వేసేయటమో చెరువులు కూడా దోపిడీ చేశారు ఈ రోజున. ప్రతిసారి మనం ఎవరో మాట్లాడుతా నేను కులాలను దాటి ఆలోచించేవాడిని, రెల్లి కులాన్ని ఇంత గుండెల్లో తీసుకున్నవాడిని. సినిమాల్లోకి రాకముందు అన్ని మతాలు సమానం అంట జానీ అని చెప్పి ఒక క్రిస్టియన్ యువకుడు కథ తీసిన వాడిని. మత్స్యకార సోదరుల్ని గుండెను చేర్చుకున్నవాడిని. నేను కులాల గురించి మాట్లాడుతున్నప్పుడు అన్ని కులాలు బాగుండాలి, కులాల ఐక్యత కావాలని కోరుకుంటాను. అలాగే మరి నేను మాట్లాడుతున్నప్పుడు నేను ఏ ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా ఒక ప్రజాప్రతినిధి ఏ కులానికి సంబంధించిన వాడైనా ఎంఆర్పిఎస్ కానీ ఎవరైనా సరే రాజ్యాంగానికి కట్టుబడే అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ రథసారథిగా ఉండి కొన్ని వందలాది మంది మేధావులు అమ్ము వేల వేలాయుధనని చెప్పి ఒక దళిత మహిళ మనకి దాంట్లో మెంబర్గా ఉన్నారు. అలాంటి